హలో బ్రోజన్ ప్రియులారా, ఈరోజు నేను మీకు వేడి వేడి రుచికరమైన టమాటా రొయ్య పొట్టు కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. రొయ్య పొట్టు టమాటా కూర ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే గిన్నెలో నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాత ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేపించుకోవాలి, కల కలుపుకోవాలి. తర్వాత కొంచెం బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుని బాగా వేగిన తర్వాత బాగా వేపించుకోవాలి ఎర్రగా అయ్యేలాగా. తగినంత పసుపు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ముక్కలు పట్టేలాగా ఉల్లిపాయ కలుపుకోవాలి. రొయ్య పొట్టు గిన్నెలో తీసుకుని దాంట్లో కొన్ని నీళ్లు పోసుకుని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుని అలా నీళ్లు పిండుకుని కూరలో మన రొయ్య పొట్టు అనేది వేసుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి తగ్గ సరిపడే కారం వేసుకోవాలి.
ఈ రొయ్య పొట్టుని శుభ్రంగా బాగా ఏగనివ్వాలి. బాగా మన పొట్టు రొయ్య పొట్టు వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు టమాటా వేసుకోవాలి. బాగా తరిగిన టమాటా వేసుకుని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేయండి. మసాలా వేసి బాగా మిక్స్ చేయండి కర్రీని. ఇప్పుడు కొన్ని పాలు వేసుకోవాలి. బాగా కూర మగ్గిన తర్వాత పాలు వేసుకుని కొంచెంసేపు కలుపుకుని బాగా మగ్గిన తర్వాత కట్టేసుకుంటే మనకి వేడి వేడి రుచికరమైన రొయ్య పొట్టు టమాటా కూర రెడీ. ఇప్పుడు చూసారా, మనకి వేడి వేడి రుచికరమైన రొయ్య పొట్టు అలాగే టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కాకపోతే ఈ విధంగా చేస్తే ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది, చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయడానికి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను.